ఏర్పడింది. మరి ఉద్యమకారులకు ఇచ్చిన గౌరవం రేపు పదేళ్లలో మనం తలుచుకుంటే జేఏసీ మీద నిర్బంధం తప్పించి గుర్తింపు రాలే. ఈరోజు మరి ప్రజాప్రభుత్వం అని అనుకుంటున్నాం. ఈ ప్రభుత్వం ఒక తెలంగాణ జేఏసీకి చైర్మన్గా పనిచేసినటువంటి మరి కోదండరామ్ గారు సార్ని మరి చట్టసభల్లో ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి మేధావి మరి ఉద్యమానికి నాయకత్వం వహించిన వ్యక్తి మరి ఈ చట్టసభల్లో ఉంటే మరి ప్రజాప్రభుత్వానికి అనేక రకాలుగా సలహాలు సూచనలు ఇచ్చి ప్రభుత్వం ముందుకు పోయేందుకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మరి సార్కు అవకాశం కల్పించారు. ఇన్ని ఈ సందర్భంగా మరి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి సార్ దృష్టికి కూడా నేను చాలా విషయాలను తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. ఒక విషయం సార్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి బర్నింగ్ ప్రాబ్లంగా ఉన్న హైడ్రా కూల్చివేతల విషయంలో కూడా మీరు స్పందించాల్సిన అవసరం ఉంటుంది. దాని మీద రాష్ట్రం అంతటా కూడా ఒక విధమైన ఆలోచన మేధావుల్లో చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే సరే మేము ఇక్కడ సూచించేది ఏంటంటే చెరువులను కాపాడాల్సిన అవసరం ఉంది, దాంతోపాటు వనరుల పరిరక్షణ అనేది కూడా అవసరమే. కానీ వాళ్ళు కట్టుకున్న వాళ్లకు నష్టపరిహారం చెల్లించి నువ్వు పరిరక్షించాలి తప్పించి వాళ్ళు ఎంతో డబ్బు వెచ్చించాడ కట్టుకున్నప్పుడు మరి మనం చూస్తూ అదేమన్నా కానీ వాళ్ళు ఏమన్నా కానీ అంటే వాళ్ళు కూడా తెలంగాణ ప్రజలే, వాళ్ళకు నష్టపరిహారం చెల్లించే విధంగా మీరు చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా ఒక రాష్ట్ర ముఖ్య సమస్యను మీ దృష్టికి తీసుకొస్తూ నిజంగా కూడా చాలా సంతోషకరమైన విషయం. మీ మీకు మరి ఎమ్మెల్సీగా ఇచ్చినందుకు తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా కూడా గౌరవించినట్టుగానే మేము భావిస్తున్నాం. మన ప్రజా సమస్యలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరే ప్రభుత్వ దృష్టికి తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. వాళ్ళేదో ప్రజాప్రభుత్వం ఎమ్మెల్సీ ఇచ్చినంత మాత్రాన మరి ప్రజా సమస్యలు మాట్లాడకుండా ఉంటే ప్రజల గొంతుక మూగబడినట్టుగా మారుతుంది. అందుకోసం మీరు ఎప్పుడు కూడా ఎమ్మెల్సీ అయినప్పటికీ కూడా ప్రజా గొంతుగానే ఉండాలి. ప్రజల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, అన్ని రకాల ప్రజా సమస్యలు మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడమే కాకుండా చట్టసభల్లో ఖచ్చితంగా కొట్లాడాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మీరు ఇది మర్చిపోవద్దని క్లియర్ కట్ గా చెప్పదలుచుకున్నాం. మీరు దయచేసి ప్రజల పక్షాన్నే నిలవాలని, ప్రజా గొంతుగా నిలబడాలని, ప్రజల ఎమ్మెల్సీగా మీరు కొనసాగాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.